పేద తల్లిదండ్రుల కడుపు కోతను కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి తీర్చగలరా అని ప్రశ్నించిన బీజేపీ నాయకులు. గజ్వేల్ పట్టణ మండల బీజేవైఎం అధ్యక్షులు మోతుకు కర్ణాకర్, జూపల్లి సాయి కిరణ్లను తెల్లవారుజామున ముందస్తు అరెస్టు చేశారు. అనంతరం గజ్వేల్ సీఐ సొంత పూచికత్తుపై విడిచిపెట్టారు. తెల్లవారుజామున అరెస్టు చేయడాన్ని ఖండిస్తూ గజ్వేల్ పట్టణ మండల బీజేపీ అధ్యక్షులు మనోహర్ యాదవ్, అశోక్ గౌడ్లు మాట్లాడుతూ గురుకులాల్లో తరచూ ఫుడ్ పాయిజనింగ్ జరిగినా పట్టించుకోని కాంగ్రెస్ ప్రభుత్వం నిర్లక్ష్యం వల్లే విద్యార్థులు ప్రాణాలు కోల్పోయారన్నారు. గురుకులాల్లో పెట్టే ఆహారం తిని అనేక మంది పిల్లలు అస్వస్థతకు గురై ప్రభుత్వ ఆసుపత్రుల్లో చేరారు. శైలజ అనే గురుకుల విద్యార్థిని ఇరవై ఐదు రోజులుగా నిమ్స్ ఆసుపత్రిలో నరకం అనుభవించి ప్రాణాలు విడిచింది. ఇది ముమ్మాటికి ప్రభుత్వ హత్యేనని, దీనికి బాధ్యత ఈ రాష్ట్ర ప్రభుత్వమే వహించాలని డిమాండ్ చేశారు. తక్షణమే అన్ని పాఠశాలల్లో వసతులు కల్పించాలని, భోజన వ్యవస్థను ప్రక్షాళించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో గజ్వేల్ పట్టణ మండల బీజేపీ ఉపాధ్యక్షులు మడ్గూరి నరసింహ ముదిరాజ్, చెప్యాల వెంకట్రెడ్డి, బార్ అరవింద్ తదితరులు పాల్గొన్నారు.
తెలంగాణ రాష్ట్రంలో ఏదైతే గత బీఆర్ఎస్ ప్రభుత్వం కొనసాగింపును ఈరోజు రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం కొనసాగిస్తూ ఉంది. ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ముప్పై ఐదుకు పైగా హాస్టల్లో విద్యార్థులు ఫుడ్ పాయిజన్ అయి ఈరోజు హాస్పిటల్లో పాలై సుమారు ఈరోజు పది పదిహేను మంది విద్యార్థులు ఈరోజు మరణించడం జరిగింది రాష్ట్ర వ్యాప్తంగా హాస్టళ్లలో. కానీ ఈ రేవంత్ రెడ్డి సర్కార్కు ఇంత ఇసమెత్తు చీమగుట్టినట్టు కూడా లేకపోవడం, పైగా బాధ్యత కలిగినటువంటి మంత్రులు ఈరోజు బీఆర్ఎస్ పైన బీఆర్ఎస్ సంబంధించినటువంటి మా మాజీ మంత్రుల మీద నెట్టేసి ఈరోజు చూద్దామని చెప్పి ఈరోజు చూస్తా ఉన్నారు. మేము అడుగుతా ఉన్నాం, ఈరోజు గురుకులాలలో హాస్టల్లో సీట్ల కోసం పోటీ పడే స్థాయి నుంచి ఈరోజు గురుకులాలంటే భయపడే స్థాయికి రేవంత్ రెడ్డి సర్కార్ ఈరోజు తీసుకొచ్చిందని చెప్పి మేము తెలియజేస్తా ఉన్నాం. దానిలో భాగంగా నిన్న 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 జరిగినటువంటి రాష్ట్ర పార్టీ కార్యంలో మా యొక్క రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గారి ప్రెస్ మీట్ ను ఈరోజు ఉద్దేశించి ప్రశ్నిస్తే ఈరోజు బీజేవైఎంకి సంబంధించినటువంటి మా నాయకులను అర్ధరాత్రి తెల్లవారుజామున అరెస్టులు చేసి ఈరోజు పోలీస్ స్టేషన్ లోకి తీసుకురావడం జరిగింది. ఎటువంటి ఇన్ఫర్మేషన్ లేకుండా ఈరోజు ఇళ్లలోకి వచ్చి మా యొక్క బీజేఎం నాయకులను, ఈరోజు మా సోదరులను B J M town president, B J M mandal president Karunakar Sai గాలను ఈరోజు పోలీస్ స్టేషన్ తీసుకురావడం జరిగింది. ఈ యొక్క ఎటువంటి ఇన్ఫర్మేషన్ లేకుండా చేసినటువంటి అరెస్టులను మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ఇప్పటికైనా రేవంత్ రెడ్డి సర్కార్ అయితే మేము ప్రశ్నించే గొంతులను నొక్కడం కాదు, ఈరోజు మీరు ప్రజా సమస్యల మీద ఈ రాష్ట్ర ప్రభుత్వం దృష్టి సారించాలని చెప్పి మేము తెలియజేస్తాం.
నేడు ఆనాటి బీఆర్ఎస్ ప్రభుత్వం పదేళ్లు పాలించి కూడా ఎలాంటి పరిపాలన చేసిందో, నేడు పరిపాలిస్తున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ఆనాటి బీఆర్ఎస్ పాలనే కొనసాగిస్తుంది. పార్టీలు మారినాయి కానీ సేమ్ అదే అదే పాలనలో ఈ రోజు కాంగ్రెస్ పార్టీ అదే వైఖరిని అవలంబిస్తుంది. అదేవిధంగా చూస్తే ముప్పై ఐదు హాస్టళ్లలో విష కల్తీ ఆహారం తినడం వలన గురుకుల పాఠశాలలో అనేక మంది విద్యార్థులు అవస్థ పాలైన విషయాన్ని గ్రహించినటువంటి బీజేపీ పార్టీ నేడు అదే అదే విషయం పైన ఒక ప్రెస్ మీట్ పెట్టడం వలన మా బీజేపీ నాయకులను అక్రమంగా అరెస్టు చేయడాన్ని మేము భారతీయ జనతా పార్టీ తరఫున తీవ్రంగా ఖండిస్తున్నాము. ఆనాటి బీఆర్ఎస్ పట్టిన గతే నేటి కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ కూడా పడుతుందని మే మే సందర్భంగా హెచ్చరిస్తూ మా బీజేవైఎం నాయకులను అక్రమంగా అరెస్టు చేయడాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. బీజేవైఎం టౌన్ అధ్యక్షుడు కరుణాకర్ గారిని, అదేవిధంగా మా మండల అధ్యక్షుడు సాయి కిరణ్ గారిని అర్ధ అర్ధరాత్రి అక్రమ అరెస్టును చేయడాన్ని తీవ్రంగా ఖండిస్తూ మొన్నటి బీఆర్ఎస్ పార్టీకి పట్టినగతే రాబోయే ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ కూడా పడుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
సెరెనిటీ మోడల్ హై స్కూల్ విద్యార్థులకు అమ్మఒడి, సామాన్యులకు అందుబాటులో ఉన్న బడి సెరెనిటీ. మేడ్చల్ జిల్లాలో మేటిగా నిలిచి సాటిలేని ఫలితాలను సాధిస్తున్న నెంబర్ వన్ స్కూల్ సెరెనిటీ. మా ప్రత్యేకతలు: ప్రతి విద్యార్థి పట్ల వ్యక్తిగత శ్రద్ధ, activity based learning and digital class rooms, computer lab, hundred percent ఫలితాలు, sports and cultural activities, yoga, abacus మరియు Vedic maths education. Please visit Serenity Model High School, Nagaram. Admissions are in progress. Call zero four zero two seven one four six eight nine nine and zero four zero two seven one four eight six nine nine.